Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాలం మన ధ్యానాంశము నీతిమంతుడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి పదకొండవ అధ్యాయము కీర్తనలు కీర్తనలు పదకొండవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదరు. అలాగే నూట పదహారవ కీర్తన నూట పదహారవ కీర్తన ఐదవ వచనం కూడా చదువుకుందాం. యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు. ఉదయకాల వేళలో ఇలాగూ ఆయన కృపాసనం మీదకు వచ్చి దేవాతి దేవుడు, సర్వసృష్టికర్త, సర్వసృష్టికి నిర్మాణకుడు, ఆది సంభూతుడు, అత్యంత రహితుడు, ఆధారభూతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి, నీతి న్యాయములు కలిగిన దేవుణ్ణి, సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే కీర్తనలు పదకొండవ కీర్తన ఏడవ వచనములో యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు అని చెప్పి చూస్తుంటాడు. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు అని మనము దైవలేఖనంలో మనం చూస్తాం. అవును, నీతిమంతుడు భూమి మీద ఎవరు కూడా లేరు. ఆయనే నీతిమంతుడు, ఆయన నీతి న్యాయములు కలిగిన దేవుడు, ఆయన న్యాయాధిపతి అయినటువంటి దేవుడు.
యెహోవా నీతిమంతుడు, నీతి కార్యములు జరిగించిన వాడు, మంచి కార్యములు జరిగించిన వాడు. ఆయన నీతిని ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే అనీతిమంతులైనటువంటి మనల్ని నీతిమంతులుగా చేయుట కొరకై నిత్యత్వం నుండి నింగికి మరి భూమి మీదకి ఆయన రావటం జరిగింది. ఆయన భూలోకానికి వచ్చి అనీతిమంతులను చూసి ప్రేమించి మరి ఆయన కార్చినటువంటి పరిశుద్ధమైన రక్తంలో మన ప్రతి పాపమును కడుగుట ద్వారా మనము నీతిమంతులమయ్యాం. ఒకప్పుడు మనం అనీతిమంతులము, ఒకప్పుడు అవిధేయులము, ఒకప్పుడు అక్రమస్తులము, ఒకప్పుడు గౌని వెలుపల ఉండవలసిన వారు. అటువంటి మనల్ని, అనీతిమంతులైనటువంటి మనల్ని యెహోవా నీతిమంతుడుగా, ఆయన వల్లే, ఆయన మాదిరిగా, ఆయన పోలి, ఆయన కుమారులుగా, ఆయన స్వాస్థ్యముగా మనల్ని చూడటానికి కొరకై ఆయన నిన్ను నన్ను ప్రేమించి నీతి న్యాయములు కలిగినటువంటి దేవుడు, న్యాయాధిపతి అయినటువంటి దేవుడు భూలోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి ఆ పరిశుద్ధమైన రక్తములో మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగాను, నిర్దోషులుగాను, నిరపరాధులుగాను, నీతిమంతులుగా మనం చేశాడు. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు. అంతేకాదు కానీ యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసేదారు. భూలోకంలో ఎవరైనా యథార్థవంతులు ఉన్నారా? ఎవరు కూడా యథార్థవంతులు లేరు. అందరూ కూడా దారి తొలగిపోయిన వారే, అందరూ తప్పు చేసిన వారే, అందరూ కూడా మరి యథార్థమైన హృదయం లేకుండా ఉన్నటువంటి ఉన్నటువంటి స్థితిలో ఉండగా ఆయన చూసి ప్రేమించిన దేవుడు యెహోవా దయాళుడు, నీతిమంతుడు. అంతేకాదు మన దేవుడు వాత్సల్యత కలిగిన దేవుడు. ఒకటి, ఆయన నీతిమంతుడు, ఎటువంటి నింద లేనివాడు. ఆయన నీతిని ప్రేమిస్తున్నాడు, చెడును మరి దూరంగా పెడుతున్నాడు. ఎందుకంటే చెడు లక్షణము, చెడు గుణము ఆయనకు ఇష్టమైంది కాదు. నేను నీతిమంతుడను, నేను యథార్థ హృదయం కలిగిన వాడిని, నా వల్లే మీరు ఉండాలని ఆయన పోలికలో ఆయన మనల్ని నిన్ను నన్ను చేసుకున్నాడు. ఆయన కుమారులుగా పిలిచాడు. ఎందరికో లేని భాగ్యాన్ని నీకు నాకు అనుగ్రహించాడు. యెహోవా దయాళుడనగా మంచివాడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత కలవాడు. కీర్తనలు ముప్పై మూడవ కీర్తన ఐదవ వచనం. కీర్తనలు ముప్పై మూడవ కీర్తన ఐదవ వచనం.
ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు, లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది అని చెప్పి చూస్తాడు. ఆయన నీతిని న్యాయమును ప్రేమిస్తున్నాడు. అక్కడ అంటాడు కదా, నీతి న్యాయములు ప్రేమించేవారు ఏం చేస్తారు అంటే ఆయన సన్నిధిలో మరి ఆయన స్తుతిస్తారు, ఆయన కీర్తిస్తారు, యథార్థమైన హృదయముతో మరి ఆయన వాక్యాన్ని ధ్యానిస్తారు. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయండి. మనం ఒకప్పుడు ఇంతకుముందు చెప్పాం, అనీతిమంతులం మనము, అక్రమస్తులము. అటువంటి మనల్ని ఆయన ప్రేమించాడు. ఆయన నీతిని న్యాయమును ప్రేమిస్తున్నాడు. నీతిని న్యాయమును ప్రేమిస్తున్నాడు. లోకము యెహోవా కృపతో నిండి ఉంది. ఈ దినము సజీవ లెక్కలో భూమి మీద మనం ఇంకా ఉన్నామంటే కేవలమైన కృప. ఆయన నీతిని న్యాయమును ప్రేమించే దేవుడు కాబట్టి ఆయన మనం ఎంతగానో మనము స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. పదిహేడవ కీర్తన పదిహేడవ కీర్తన పదహైదవ వచనం చదువుకుందాం. నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును అని చెప్పి చూస్తాం. ఇది దావీదు చేసిన ప్రార్థన. దావీదు ప్రార్థనగా మనం చూస్తుంటున్నాం. నేనైతే అంటున్నాడు, యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొర అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక, నీ కనుదృష్టి న్యాయముగా చూచును అని చెప్పి చూస్తాను. నీతి న్యాయములు కలిగిన దేవుడు, నీతిమంతుడు, దయాళుడు, వాత్సల్యత కలిగిన దేవుడు, న్యాయమును ప్రేమించే దేవుడు. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. నేనైతే, దావీదు అంటున్నాడు, నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశ తీర్చుకుందును అని చెప్పేసి చూస్తుంటున్నాను. అలాగే నూట నలభై కీర్తనలో నూట నలభై కీర్తన పదమూడవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, నూట నలభై కీర్తన పదమూడవ వచనంలో కూడా, నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించుదురు అని చెప్పి చూస్తున్నాం. మన దేవుడు నీతిమంతుడు, ఆయన దయాళుడు. ఇక్కడ చూస్తే నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు ఏం చేస్తారంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. రెండు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసిస్తారు అని చెప్పేసి చూస్తాం. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము, ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనములో, ఆయన దాసులు ఆయన సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచుందరు, ఆయన నామము వారి నొసల ఎందుండును అని చెప్పి చూస్తున్నాడు. ఆయన దాసులు ఆయన సేవించుచు ఆయన ముఖదర్శనము చేశారు. అవును, ఈ ఉదయకాల వేళలో ఆయన ముఖదర్శనము చేసే కృపను నీకు నాకు అనుగ్రహించాడు. అందుని బట్టి ఆయన మనం స్తుతించాలి. మత్తయి సువార్త మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, ఎనిమిదవ వచనము, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు అని చెప్పి చూస్తాం. అవును, హృదయంలో శుద్ధి ఉండాలి. నీతి న్యాయములు కలిగిన దేవుడు నిన్ను నన్ను చూస్తున్నాడు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దేవుడు నీతిమంతుడును దయాళుడు, అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. అంతేకాదు, దేవుడు ప్రేమించినట్టే న్యాయాన్ని మరి ప్రేమించే వారంతా కూడా ఆయన ముఖ ముఖాన్ని అంటే ముఖదర్శనము చేస్తారు. దావీదు వ్రాసిన మాటలు నీతిమంతుని నీతిమంతులని న్యాయవంతులను మరి నీతి న్యాయములను జరిగించు వాడు మన దేవుడు. ఆయన రాకడ కొరకు సిద్ధపడవలసిన వారంగా మనం ఉంటున్నాం. నీతి న్యాయములు కలిగిన దేవుడు ఆయన రాకడ వరకు నమ్మకంగా యథార్థంగా నీతియుక్తమైన బలులు అర్పిస్తూ ఆయనకు ఆయన ఆయనకు ఆజ్ఞ ఆయన ఏదైతే స్వీకరిస్తున్నాడో, ఏదైతే ఆగ్రహిస్తున్నాడో, ఆయనకు ఏదైతే సువాసన కలిగినటువంటి అర్పణ ఏదైతే ఉందో ఆ అర్పణ అర్పించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు నీతిమంతుడు, యెహోవా నీతిమంతుడు. ఆయన నీతి న్యాయ నీతిని ప్రేమించు దేవుడు కాబట్టి అందును బట్టి మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ ఉదయకాల వేళలో నీతిమంతుడైనటువంటి మిమ్మలను, దయాళుడైనటువంటి మిమ్మలను ప్రభా, నీతి న్యాయములు కలిగినటువంటి దేవుడవు ఆయన మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడు మా ప్రాణ విమోచకుడు Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.